విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK, 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
సార్ ఏంటి సార్ ఆఖరికి ఎలా తయారైందంటే ఎంత ప్రభుత్వం అయితే మాత్రం దేవుణ్ణి కూడా బాధితుణ్ణి చేయాలా సార్?
ఉమ్,
ఎక్కడ అరాచకం సార్ ఇది? అసలు లడ్డుతో ఈ జంతు కళేబరాలు కలపడం ఏంటి సార్?
ఉమ్.
దీని మీద మీ స్పందన వినాలనుకుంటున్నాం సార్.
హారిక గారు నమస్తే. నిజంగానే మీరు అన్నట్టుగా గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసిన వైసీపీ పరిపాలనలో ఈ అఖిల కోటి బ్రహ్మాండమైన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ ప్రసాదాల్లో కల్తీ జరిగిందనే ఒక మాట ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు హరిత గారు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ అవుతుంది.
నమస్తే సార్.
ఇది ఇంతటితో కూడా ముగుస్తుందని నేను అనుకోవట్లా. ఎందుకంటే కొన్ని కోట్ల మంది, అటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన 10 కోట్ల మంది తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉన్న 30 కోట్ల మంది తెలుగు ప్రజలు, దేశంలో ఉన్న దాదాపుగా ఒక 100 కోట్లకు పైగా ప్రజలు ఆరాధించే పూజించే దేవదేవుని యొక్క ఆలయంలో ఇలా జరగటం అనేది ఇది మహా దుర్మార్గంగానే భావిస్తున్నారు, చాలా అపచారంగానే భావిస్తున్నారు. ఈ సందర్భంగా మీకు ఒక మాట గుర్తు చేయాలి. నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయ సమావేశం పెట్టి ఈ కల్తీ లడ్డు నాణ్యత మీద ఆయన వివరించుకునే ప్రయత్నం చేశాడు. నిజానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మీడియా సమావేశం పెట్టరు. మనం గత 5 ఏళ్ల పరిపాలన చూసాం. ఆయన ఏదో చిన్న వీడియో విడుదల చేస్తారు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారా. ఆ వీడియో వేసుకోవాలి ఏ ఛానల్ అయినా ఏ పేపర్ అయినా, అంతే తప్ప ఆయన ముఖాముఖి మాట్లాడు.
చేశారు ఈసారి
హరిత గారు
జగన్ గారు ఏంటంటే ఎంత పెద్ద పొరపాటు చేశారు మరి ఈసారి?
చాలా పొరపాటు చేశాడు. ఈ మధ్య పత్రికల ముందుకు వస్తున్నాడు. అంటే అహంకారం దిగిందనో లేదా కొమ్ములు దిగాయనో. సరే, ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పిన ప్రెస్ మీట్లో ఆయన అంగీకరించాడు, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందనే మాట ఆయన చెప్పకనే అంగీకరించాడు పరోక్షంగా. మీరు ఒకసారి ఆయన మీడియా సమావేశాన్ని అర్థం చేసుకుంటే మనకు అర్థమయ్యే విషయం అది. ఈ రోజున Chandrababu naidu గారు కానీ లేదా విజిలెన్స్ కమిటీ కానీ తిరుపతి లడ్డూలో వాడే ఆవు నెయ్యికి బదులు ఇతర జంతువుల కొవ్వు పదార్థాలు వాడామనేది గుజరాత్ ల్యాబ్ ఇచ్చిన ఒక సర్టిఫికేట్. దానికి సమాధానం చెప్పాలా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు. మీరు ఆలోచించండి. ఆయన ఏం చెప్పారంటే మీడియా సమావేశంలో 100 రోజుల కూటమి ప్రభుత్వ పరిపాలనని డైవర్షన్ చేయటానికి డైవర్షన్ పాలిటిక్స్తో మాట్లాడుతున్నారని మాట్లాడింది. నేను అడుగుతున్నాను, 5 సంవత్సరాల పరిపాలన అంటే 1825 రోజులు. 1825 రోజుల్లో 100 రోజులు పరిపాలన ముగిసింది. 100 రోజులకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారా? ఇంకా కూటమి ప్రభుత్వం దగ్గర 1800 రోజులు ఉంది. ఏది డైవర్షన్ పాలిటిక్స్? ఇప్పుడు
అంటే 11 స్థానాల్లో గెలిచారు కదా సార్, 11 స్థానాలకే అంకితం అయిపోయారు. దాన్ని ఇంకేదైనా పార్టీని బలోపేతం చేద్దామని ఆయన ప్రయత్నం కావచ్చు.
అందుకని ఈయన డైవర్షన్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. నిజానికి చెప్పాల్సిన ధర్మం ఏంటంటే, లడ్డూలో కల్తీ జరిగిందా లేదా, నాణ్యత ప్రమాణాలను పాటించారా లేదా, అక్కడ టీటీడీ అధికారులు ఏం చేశారు,
సార్ ఇది ఎలా ఉందంటే ఇది
లేదా అక్కడ అపవిత్రమైన కార్యక్రమాలు ఏమేమి జరిగినాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారు వివరణ ఇవ్వాలి హరిత గారు. లేదు జరగలేదు అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలంటే, మీరు ఏ విచారణ చేసినా కూడా నేను సిద్ధం, ఇదిగో నేనే ప్రధానమంత్రికి లేఖ రాస్తున్నా, నేనే సుప్రీంకోర్టు సీజేకి లేఖ రాస్తున్నా, నేనే సిబిఐ దర్యాప్తును కోరుతున్నా అని చెప్పి చెప్పాలి. తప్పు చెయ్యని వాడు చేసే పని అది. ఈయన ఏమంటాడంటే, 2 నెలల క్రితం మీకు రిపోర్ట్ అందితే ఈరోజే ఎందుకు చెప్పారు? అసలు Chandrababu naidu గారికి తిరుపతి అంటే ఇష్టం లేదు, దేవదేవుడు అంటే ఇష్టం లేదు, టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు 45 సార్లు మాలేసుకున్నారు, ఆయనంత భక్తుడు లేడు, ఆయన సూపర్ 6, సూపర్ గురువు, ఇలాంటి వ్యాఖ్యలు మొత్తం చేశాడు. ఇంకా శృతి మించి ప్రకాశం బ్యారేజ్కి 3 బోట్లు వస్తే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోతుందా, దిమ్మ పగిలిపోతుందా, ముంపులో ఏం చేశారు, మీరు పెట్టిన మేనిఫెస్టోలో పథకాలు ఏం చేశారు, ఇవన్నీ అవసరమా? నువ్వు తప్పు చేయలా, నువ్వు నాణ్యతా ప్రమాణాలు పాటించావు, నీ పరిపాలనలో లోపం జరగలా, విచారణకు సిద్ధపడుతున్నానని చెప్పండి. ఇది ఎలా ఉందంటే, మీకు ఒక కథ తెలుసో లేదో, మనం గత 5 ఏళ్ళు కూడా ఇదే పరిపాలన చూసాం. కొండ మీద ఒక తొడేలు ఉందంట, కొండ కింద మేకపిల్ల ఉందంట. తొడేలు అంటుందంట మేకపిల్లని, ఏ మేకపిల్ల నువ్వు నీళ్లు ఖరాబ్ చేస్తున్నావు, నేను కిందకు వచ్చానంటే మాత్రం నీ తోలు తెస్తానని చెప్పి బెదిరిస్తున్నాను.
ఇది కూడా అలాగనే ఉంది. గత 5 ఏళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగింది. వైవి సుబ్బారెడ్డి గారు ఎవరు? ఆయన బంధువు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎవరు? ఆయన బంధువు. టీటీడీ చైర్మన్ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి ఎవరు? ఆయన బంధువు. వైవి సుబ్బారెడ్డి గారి భార్య చేతిలో ఏముంటుంది? బైబిల్ ఉంటుంది. ఆ బైబిల్ పట్టుకొని విజయమ్మ దగ్గర తిరుగుతుంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు తన కొడుకు పెళ్లి ఏ సాంప్రదాయంలో చేశాడు? క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు. ధర్మారెడ్డి గారు ఏం చెప్పారు? పింక్ డైమండ్ దొంగిలించాడు Chandrababu naidu గారు, ఆయన తల కింద పెట్టుకున్నాడు, లేదా భువనేశ్వరి దేవి గారి యొక్క హారంలో పొందుపరిచారని చెప్పిండు. మరి ఏమైంది పింక్ డైమండ్? ఇదంతా ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా, తప్పు చేసిన వాడే దొంగ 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 అని అరిచినట్టుగా, ఏది చెప్తే అది నమ్మేస్తారు ప్రజలు అని అనుకుంటే అట్లా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నమ్మే రోజుల్లో చెప్పావు, 2019కి ముందు చెప్పావు, మీ బాబాయిని వాళ్ళ బాబాయిని వాళ్ళే చంపారు, వైఎస్ వివేకానంద రెడ్డిని వాళ్ళే చంపారు. ఏం చెప్పారంటే Chandrababu naidu గారు చంపిండు అని చెప్పారు. కోడికత్తి వాళ్ళే చేసుకున్నారు, ప్రతిపక్ష పార్టీ చేసిందని చెప్పారు. ఇవే కదా చెప్పింది, పరిపాలన అంతా కూడా నమ్మించింది. మళ్ళీ ఇప్పుడు ఈ లడ్డు వ్యవహారంలో కూడా అది. ఇంకోటి ఏంటంటే హరితి గారు, ఇదేదో మనం చర్చించే అంశం కూడా కాదు హరితి గారు. ఎందుకంటే భగవంతుడు దాదాపు ఏడాదికి 5,000 కోట్ల రూపాయలు తిరుపతి దేవస్థానం కేజీ ఆవు నెయ్యి వచ్చేసి దాదాపు 600 నుంచి 1000 రూపాయలు ఉంటుందంట. అలా ఆవు నెయ్యి సరఫరా చేసే నందిని ప్రొడక్ట్స్ కంపెనీ కాకోకుండా కేజీ 320 రూపాయలకి సరఫరా చేసే విధంగా వేరే సంస్థకి ఇచ్చారు. మీరు ఒకసారి ఆలోచించండి, మీ మాటల్లో చెప్తా, 2000 రూపాయల చీరకి 200 రూపాయల చీరకి తేడా ఉంటుందా ఉండదా?
ఉంటదండి.
మరి 320 రూపాయలకి కేజీ నూనె ఎలా సరఫరా చేస్తాడు వాడు? ఇలాంటి మలినాలతో కాకుండా, జంతు కొవ్వు పదార్థాలతో కాకుండా. కాబట్టి ఈ రోజున భగభగ మండుతుంది ఆంధ్రప్రదేశ్. అసలు ఆధ్యాత్మికవాదులైతే తట్టుకోలేకపోతున్నారు.
ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి
సాధారణంగా ఇలాంటి చర్య చేసిన వాళ్ళని ఖండ ఖండాలుగా చేర్చాలనే ఒక భావం కూడా వినిపిస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కూడా దగ్ధం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. నేను అనేది ఏంటంటే దీనిని పూర్తి స్థాయి విచారణ చేసి దోషులు ఎంతటి వారినైనా శిక్షలు వేయాలి. దీనిలో నిజం తేలిన తర్వాత వైసీపీ పార్టీని ఎన్నికల కమిషన్ ఎన్నికల్లో పోటీ చేయకోకుండా రద్దు చేయాలి. అమరావతి బహుజన్ జేఏసీగా నేను కేంద్ర ఎన్నికల కమిషన్ కోరుతున్నాను. ఇలాంటి పాపిష్టి పనులు చేసే ఏ పార్టీకైనా కూడా ప్రజాస్వామ్యంలో ఉండకూడదు, ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండకూడదు. ఈ పార్టీనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అంతటి శిక్ష ఉండాల్సిందే. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆఖరికి వెంకటేశ్వర స్వామి ముందుంచే నైవేద్యం కూడా, భగవంతుని ముందుంచే నైవేద్యం కూడా ఈ కొవ్వు పదార్థాలతో పెట్టారంటే వీళ్ళని మనుషులు అనాలో, రాక్షసులు అనాలో, జంతువులు అనాలో కూడా అర్థం కావడంలా తప్పనిసరిగా దీని మీద పూర్తి విచారణ చేయాల్సిన అవసరం ఉంది.
ఏది పెట్టినా ఆయన అడగ
ఎందుకంటే దీని గురించి ఎంత లోతైన మాటలు నేను ఎంత చెప్పినా కూడా హిందూ మనోభావాల్ని, భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినట్టుగానే ఉంటుంది. ఇప్పటికే వాళ్ళు తల్లడిల్లిపోతున్నారు. చాలామంది స్వామీజీలు కూడా దీని మీద మాట్లాడారు. అక్కడ ఏదో సంకృష్ట కార్యక్రమాలు ఏదో చేసి, ప్రక్షాళన కార్యక్రమాలు చేసి తిరిగి పరిశుద్ధమైన ఆవు నెయ్యితో ఈ లడ్డూ ప్రసాదాలు తయారు చేయాలని ఒక డిమాండ్ కూడా వినిపిస్తుంది. ఆ ప్రక్రియ కూడా చేస్తుంది. Chandrababu naidu గారు కూడా వేగవంతంగా రిపోర్ట్ అడిగారు. ఈవో ఆ దిశగా అడుగులేస్తున్నాడు. తప్పు అయితే జరిగింది కత్తి గారు, 100 చెప్పనే. ఇప్పుడు మీరు ఇంకో మాట కూడా చెప్తా. ఈరోజు మీరు వైసీపీ అధికార పార్టీ పత్రిక చూస్తే 3 పేజీలు మేడం, 3 పేజీలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వంకే ప్రయత్నం చేశారు. ఏమని? చంద్రబాబు నీ రాజకీయ స్వార్థం కోసం లడ్డూని అపవిత్రం చేస్తావా? చూడండి ఈ మాట. ఇప్పుడు Chandrababu naidu గారు అపవిత్రం చేసినట్టుగా ఇప్పుడు కాంటాక్ట్ ఇచ్చింది వీళ్ళు.
వాళ్ళ ఇంట్లో మర్డర్ జరిగితేనే Chandrababu naidu గారిని అన్నారు, వరదలు హ్యాండ్ మేడ్ అన్నారు. ఇది అలా అనరని ఇంకా మనం ఎందుకు అనుకోవాలి?
ఇది పక్కాగా కూటమి ప్రభుత్వం వచ్చినాక జూలైలో ఈ లడ్డు నాణ్యతా ప్రమాణాల మీద గుజరాత్ ల్యాబ్కు పంపించారు మేడం. అది జాతీయ స్థాయి గుర్తింపు కలిగిన ల్యాబు. అదే నెలలో రిపోర్టు తెప్పించుకున్నారు. ఏ ఏ శాతం ఎలా ఎలా కలిసింది అనేది రిపోర్టు చాలా స్పష్టంగా వచ్చింది. ఆ రిపోర్టు చూసి Chandrababu naidu గారు ఆశ్చర్యపడిపోయాడు. అదే విషయాన్ని ఆయన చెప్పాడు. నేను మాట్లాడుతా అర్తి గారు, ఈ రోజున వైవి సుబ్బారెడ్డి గారి మీద ఆరోపణ వస్తే ఏమనాలి? నేను అలాంటి తప్పు చేయలేదు అని అన్నాను. ఆయన ఏమంటున్నాడు తెలుసా?
మీరు మడిపట్ల కట్టుకొని రండి, Chandrababu naidu గారు, భువనేశ్వరి దేవి, లోకేష్ గారు, లోకేష్ గారు సతీమణి ప్రమాణాలు చేద్దాం అంటున్నాడు. ఎవడింట్లో పంచాయతీ ప్రమాణాలు చేయటానికి? పైపెచ్చు Chandrababu naidu గారి మీద పరువు నష్టం దావా వేస్తా, ప్రభుత్వం మీద పరువు నష్టం దావా వేస్తా, ఈ చిలక పలుకులేంటి? తప్పు చేసావా లేదా చెప్పాలి. విచారణ నువ్వు స్వాగతించాలి, నువ్వు సిబిఐకి రాయాలి విచారణ చేయండి నా మీదనని, నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలి. నువ్వు కోర్టుకెళ్తా నిఖార్సుగా ఉంటే నిరూపితం చేసుకోవాలి కదా, అది కదా చేయాల్సింది.
నువ్వంత నికార్సుగా ఉండుంటే
పాలకుడిగా ఉండ బాధ్యత గల్లోడు. ఈ రోజున తిరుపతి 5 ఏళ్ళు, ఈ రోజే కాదు హరిత గారు, ఈ రోజున Chandrababu naidu గారు ఒక్కళ్ళు అన్నారని కాదు, గత 5 ఏళ్ల పరిపాలనలో ఈ ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. తిరుపతిలో ప్రతి రాజకీయ పార్టీ నాయకుడు, ప్రతి భక్తుడు కూడా తిరుపతి లడ్డు అపవిత్రం అవుతుంది, లడ్డూలా రుచి ఉండటం లేదు, లడ్డూలా నిల్వ ఉండటం లేదు అని. నాకు తెలిసి మీకు అయోధ్యలో రామమందిర విగ్రహ ఏర్పాటప్పుడు తిరుపతి దేవస్థానం వాళ్ళు దాదాపు 2 లక్షల లడ్డూలు పంపించారంట. ఆ 2 లక్షల లడ్డూలు కూడా ఒక్క రోజు తర్వాత ఎవరు కూడా వాటిని ముట్టుకోలేదంట, పాడైపోయినాయి అంట.
అవునండి, అవును.
అంటే ఒక్క రోజుకే పాడైపోయింది. ఇవన్నీ నేరం జరిగింది. నేరం జరిగి జగన్మోహన్ రెడ్డి గారు దిగలేక, మింగలేక, కక్కలేక ఆయన పొలిటికల్ డైరెక్షన్ చేస్తున్నాడు, రాజకీయంగా మాట్లాడుతున్నాడు తప్ప చిత్తశుద్ధిగా మాట్లాడట్లా. ఆయన మాటలు అర్థమవుతుంది, ఆయన పత్రికలు అర్థమవుతుంది.
ప్రజ అవసరం లేదు,
తప్పనిసరిగా కేంద్రం ఆ దిశగా చర్యలు తీసుకోవాలి.
ఏమీ అవసరం లేదు సార్, తప్ప ఇంకేమీ అవసరం లేదు వీళ్ళకి.
ఎందుకని నాకు తెలిసి దీనికి పెద్ద పెద్ద విచారణలు ఏం అక్కర్లేదు మేడం. ఆన్లైన్ ఇంటెలిజెన్స్ అధికారులు, అక్కడ విజిలెన్స్ అధికారులు మొత్తం కూడా దీని మీద ల్యాబులు పంపించారు, తేటతెల్లమైంది. కేంద్రం మాత్రం ఇటు దృష్టి పెట్టాలి, ఏ విధమైన చర్యలు తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే ఇది ఆషామాషి కేసు కాదు. ఏదో గతంలో మనం అనుకున్నట్టుగా ఏదో అమరావతి మీద రాళ్ళు వేయటం, లేదంటే నలుగురు ఐదుగురు దళితుల్ని చంపేయటం, మాస్క్ అడిగారని చంపేయటము, శిరోమండనాలు చేయటము, లేదా అమరావతి రైతులను కొట్టటము, లేదా పోలవరం పనులు ఆపు చేయటము, ఇవన్నీ ఒక ఎత్తు. కానీ దేవుని అంటే శ్రీ వెంకటేశ్వరుని దేవునిలో కూడా లడ్డూ ప్రసాదాలను అపవిత్రం చేయటం అనేది మహా దుర్మార్గం. ఒక దశాబ్దాల చరిత్ర అండి. అసలు ఎప్పుడు ఆ గుడి ఏర్పాటు అయిందో, ఎప్పటి నుంచి ఆ లడ్డూ పవిత్రత. మీకు ఆ లడ్డూ గురించి చెప్పేది మేడం, భగవంతుణ్ణి దర్శించటం ఒక ఎత్తు అయితే, ఆయన లడ్డూ ప్రసాదాలని స్వీకరించటం, కళ్ళకద్దుకోవటం ఒక ఎత్తు.
చాలామంది భక్తులు ఏం చేస్తారంటే,
స్వామిగా భావిస్తాం కదా సార్.
చాలామంది భక్తులు తిరుపతి వెళ్ళలేకపోయినా తిరుపతి వెళ్ళిన భక్తులు భగవంతుడు లడ్డు చేస్తే తిరుపతి వెళ్ళినట్టుగానే భావించి దాన్ని స్వీకరిస్తారు. ఇంత పెడితే చాలు, ఇంత పెడితే చాలు.
అవును.
కాబట్టి అంత పవిత్రమైన లడ్డూలో కూడా, ఆ నైవేద్యంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు వీళ్ళని శిక్షించాల్సిందే. ఎన్నైనా చెప్పని వైసీపీ నాయకులు ఈ విషయంలో మాత్రం అన్నీ కూడా అబద్ధాల పరంలో అవుతుంది తప్ప ఏమాత్రం ఇందులో వాళ్ళు మాట్లాడుతున్నట్లు సత్యం లేదు.
హిందువుల
తప్పు జరిగిన మాట యథార్థం. అది జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించారు పరోక్షంగా. వాళ్ళ నాయకులు కూడా చాలామందికి నోటి మాట లేదు. ఇది on report madam, on report. మీకు ఒక మాట కూడా చెప్తాను, Chandrababu naidu గారు అంత ఆషామాషిగా ఆరోపణ చేయడు, అసలు దేవుడి మీద అసలు చేయడు. ఆయనకి తిరుమల తిరుపతి వెంకన్న అంటే చాలా భక్తి. అలిపిరి సంఘటన జరిగినప్పుడు కూడా దేవదేవుని కృప మూలానే నేను బతికి బయటపడ్డానని చెప్పేసి అని ఆయన ఆశీస్సులుండటం మూలానే నేను బతుకున్నానని చెప్పి భావించే వ్యక్తి ఆయన. ఆయన మీద ఏం నిందలేస్తున్నాడు?
ఆయన ఇప్పటికీ ఏదైనా స్టార్ట్ చేయాలంటే కొత్త కార్యక్రమాలు తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారు సార్.
మీరు 5 ఏళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైనా తిరుపతి కొండ మీద వెళ్ళిపోయి ఏనాడు భక్తి పారవశ్యాలతో దండం పెట్టాడు మేడం? ఈయన చెప్పులు వేసుకున్న కాళ్ళతోనే మాండవ వీధుల్లో తిరిగాడు. ఈయన భార్య భారతీరెడ్డికి స్వామివారి ప్రసాదం పెడితే చేతులు దులుపుకుంది కచ్చి పెట్టుకొని.
సెట్టేశారు.
ఇవన్నీ జరిగినాయే కదా.
సెట్టు తిరుపతి.
ఈయన ఇడుపులు పాయిపోయి అయ్య సమాధి దగ్గర నిలబడి తలదించటం, లేదా చర్చిలకు వెళ్ళినప్పుడు తలదించటం ఆ కోణం వేరు. తిరుపతి వెంకన్న మీద ఏం చూపించే భక్తి ప్రసాదాలు ఆఖరి డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు. బ్రహ్మోత్సవాలప్పుడు ప్రభుత్వం పెద్ద దిక్కుగా ముఖ్యమంత్రి భార్యా సమేతంగా వెళ్ళిపోయి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పిస్తారు. అలాంటి ప్రక్రియ చెయ్యడు. అన్నీ కూడా ఎన్ని వివాదాంశాలే కదా. పైపచ్చి 5 ఏళ్ల పరిపాలనలో ఎంతోమంది దేవతా విగ్రహాల మీద దాడులు జరిగినాయి. ఇప్పుడు శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని ఏదో పగలగొడితే కొడాలి నాని గారు ఏమన్నాడు, కొత్త విగ్రహం కొనిస్తానయ్యా అన్నాడు. సీతమ్మ అమ్మవారికి సంబంధించి ఏదో అపచారం జరిగితే ఏదో ఎలుకలు కొరుక్కుపోయినాయి, ఏం చేయమంటారు అన్నారు. రథం తగలబడితే ఏముందయ్యా రథం 10 లక్షలు అవుతుంది కొనిస్తామయ్యా, ఏదో తేనెటీగలు అడ్డం పడ్డాయి అని అన్నారు.
సార్, ప్రభుత్వం
ఏ ఏ
ఆఖరికి వినాయక చవితి ఉత్సవాలకి, వినాయక చవితి మండపాలకు కూడా పర్మిషన్లు ఇవ్వలేదు సార్.
ఇవన్నీ చూసాం. తర్వాత నేను ఏలుబడిలో ఆయన నమ్ముకున్న పాస్టర్లకి నెలకు 5,000 రూపాయలు చొప్పున బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాడు. కానీ దేవాలయాల్లో పూజారులకైతే డబ్బులు ఇచ్చిన సందర్భం అయితే నాకైతే గుర్తులేదు. అంటే ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనా వైఫల్యాలతో పాటు మతాన్ని కూడా ప్రమోట్ చేశాడు. అంటే నేనేమంటానంటే, నేనేదో ఈ సందర్భంగా క్రిస్టియన్ మతాన్ని కానీ మరో మతాన్ని కానీ నేనేం వ్యతిరేకించట్లా. ఎందుకంటే భారతదేశమే లౌకిక మతం, సర్వమత సమభావన ఉండాలి, అన్ని మతాలను గౌరవించాలి. అది భగవంతుని, అది ప్రజల యొక్క భగవంతుని మీద ఉన్న నమ్మకం. ఆ దిశగా కాకోకుండా ఒక మతం మీద చేత్కార భావంతో స్వామివారి యొక్క డబ్బును దొబ్బి స్వామివారి యొక్క ప్రసాదాన్ని అపవిత్రం చేసిన ఈ చర్యనైతే ఏ మత ఆచార్య కానీ ఏ మతాన్ని నమ్మే భక్తులు కూడా క్షమించడు. ఇది చెయ్యరాని ఘోరమైన మహాపాతకం. కాబట్టి కేంద్రం కానీ రాష్ట్రం కానీ దీని మీద వేగవంతమైన చర్యలే తీసుకుంటారు మేడం. ఇది ఆషామాషి విషయం కాదు, ఇది ఇంతటితో ముగిసేదేం కాదు.
పెద్ద ఎత్తున చర్యలు ఉండాలి సార్ దీనికి.
తప్పనిసరిగా ఆ దిశగానే ప్రభుత్వం అడుగులేస్తుంది. ఒకటికి రెండు సార్లు పరిశీలించినా సరే దీనికి సంబంధించిన దోషులను శిక్షిస్తుంది. తప్పనిసరిగా తప్పు ఒప్పుకోవాలి, లేదు అంటే విచారణకి సిద్ధం కావాలి.
Thank you sir, ఇలాంటి ఎన్నో విషయాల మీద పోరాటం జరుపుతున్నందుకు thank you so much.